హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు అనుకోకుండా మా అబ్బాయి చిన్న ఇంజూరీ జరిగింది కాలికి. దానికోసం అని చెప్పి డాక్టర్ బతీష్ దగ్గరికి వచ్చాము. మా మిత్రుడు బతీష్ చాలా బాగా చూస్తున్నాడు, బాగా రిసీవ్ చేసుకున్నాడు. వస్తేనే రిసీవ్ చేసుకున్నాడు, బాగా చూశాడు. పేషెంట్ కూడా చాలా బాగా చూస్తున్నాడు. అనుకోకుండా ఒక ఆరోగ్యశ్రీ పేషెంట్ కలవడం జరిగింది. ఆ వ్యక్తితో మాట్లాడడం జరిగింది. ఆపరేషన్ చేశాడు కాలికి ఆయనకి, చాలా బాగా చేశాడు, ఉచితంగా చేశాడు. ఇది పరిస్థితి. మన వాళ్ళకి ఎవరికైనా ఎలాంటి ఆర్థోపెడిక్ అవసరాలు ఏర్పడితే, అంటే కాళ్ళు చేతులు విరగడం కానీ, మోకాళ్ళ చిప్పల ఆపరేషన్ కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే మా బదీష్ సార్ కాడికి వస్తే ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా ఆరోగ్యశ్రీలో మాక్సిమం, అంటే ఆరోగ్యశ్రీలో ఉంటే, ఎలిజిబిలిటీ ఉంటే ఆరోగ్యశ్రీలో తీసుకుంటాడు, లేదంటే సర్వీస్ ఛార్జెస్ మినిమంగా తీసుకొని చేస్తాడు. చాలా బాగుంది హాస్పిటల్ కానీ ఇక్కడ వాతావరణం కానీ. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, పేషెంట్తో మాట్లాడిస్తాను. ఇప్పుడు నేను మాట్లాడాను, మీకు కూడా మాట్లాడి చూపించే ప్రయత్నం చేస్తాను. భారత్ మాతాకి జై. సార్, మీ పేరు సార్?
నా పేరు బద్రీష్. నేను ఎంఎస్ ఆర్థో తిరుపతి మెడికల్ కాలేజ్లో చేశాను. నేను ఇప్పుడు ప్రస్తుతం నంద్యాలలో ప్రాక్టీస్ చేయబట్టి 9 ఏళ్ళు అయింది. నేను మళ్ళీ కర్నూలులో 1 ఇయర్ సీనియర్ రెసిడెన్సీ చేశాను. కొన్ని రోజులు నిజామాబాద్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా పనిచేశాను. ఇది నా ఇంట్రొడక్షన్ అనమాట. ఇప్పుడు సక్సెస్ఫుల్గా నేను 9 ఏళ్ళు నంద్యాలలోనే ప్రాక్టీస్ చేస్తున్నాను. మెయిన్ మా ఇది చెప్పడం ఉద్దేశం ఏంటంటే, రకరకాల సర్వీసెస్ ఇప్పుడు నంద్యాల అందుబాటు అవుతున్నాయి, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు అని ఉద్దేశంతో చెప్తున్నాం ఈ వీడియో అనమాట. ఏమేమి సర్వీసెస్ సార్ అంటే, మనకి ఆల్మోస్ట్ ట్రామా అంటే ఎముకలు ఇరిగితే అన్ని దానికి వీలైన వరకు కట్టు కట్టడం కానీ, ప్లేట్లు వేయడం కానీ, రాడ్స్ వేయడం కానీ, స్పెషల్గా టైటానియం రాడ్స్ కానీ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి ఇప్పుడు నంద్యాలలోనే. మనం ఆల్మోస్ట్ ఆరోగ్యశ్రీ అవైలబిలిటీ ఉంది ఇప్పుడు మన దగ్గర. ఆరోగ్యశ్రీ కింద మనం ఆల్మోస్ట్ ఒక 1000 పైన ఆపరేషన్స్ చేసాం సక్సెస్ఫుల్గా. మళ్ళీ ఈహెచ్ఎస్ అంటే టీచర్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ ఈహెచ్ఎస్ అని ఉంటుంది. వాళ్ళకి మోకాలు చిప్పలు మార్పిడి ఉంటుంది. చాలామంది కర్నూలు, హైదరాబాద్ పోతుంటారు. అంత దూరం పోవాల్సిన అవసరం లేదు, నంద్యాలలోనే అవైలబిలిటీ ఉన్నాయి. ఈహెచ్ఎస్ కింద కూడా మోకాలు చిప్పలు మనం ఇక్కడ మారుస్తున్నాం. సక్సెస్ఫుల్గా చాలామంది చేయించుకున్నారు, ఎవరికి ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇంకా మళ్ళీ ఆర్థ్రోస్కోపీ అనమాట. ఏమన్నా చిన్న చిన్న లిగమెంట్స్ సర్జరీస్ అని వింటుంటారు అందరు, హైదరాబాద్ పోతుంటాము లిగమెంట్స్ చేస్తుంటాము అని. అవి కూడా మనం ఇప్పుడు నంద్యాలలోనే మోకాలికి కానీ భుజం కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనం ఇక్కడ అన్ని సర్జరీస్, అన్ని రకాల సర్జరీస్ చేస్తున్నాము. మనం ఇంకా ప్రత్యేకంగా ఇంకా ఏం చేస్తున్నారు సార్ అని అడుగుతున్నారు. ప్రత్యేకంగా వచ్చేసి ఓజోన్ అనేది ఇంజెక్షన్స్ అనేది మొత్తం రాయలసీమలో నంద్యాలలోనే ఎక్కువ అనమాట. మనమే ఎక్కువ ఇస్తుండేది నంద్యాలలో. ఆల్మోస్ట్ మనం ఒక 3000 ఓజోన్ ఇంజెక్షన్స్ ఇచ్చింటాము. సార్ ఏం సార్ దీని స్పెషాలిటీ అంటే ఏం లేదు, మోకాలు చిప్పలు లైట్గా స్టార్ట్ అయింటాయి కదా, first stage, second stage, third stage. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు మనం మోకాలు నొప్పులు 50 ఇయర్స్ పైన మేము చూసేటోళ్ళం. మేము స్టార్టింగ్ ప్రాక్టీస్ అంటే నేను 15 ఇయర్స్ బ్యాక్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు 55, 60 వచ్చేవాళ్ళు. ఇప్పుడు 40, 45 కూడా వస్తున్నారు మోకాలు నొప్పులకి. అలాంటి వాళ్ళకి ఏం చేయగలుగుతాము అనే ఒక ఉద్దేశంతోనే ఈ కొత్త మెషిన్ తీసుకొచ్చాము అనమాట. ఇది ఇటలీ టెక్నాలజీ అనమాట. ఓజోన్ ఇంజెక్షన్స్ వేస్తే ఏమవుతుందంటే మనకు ఉండేది కొన్ని రోజులు పోస్ట్పోన్ అవుతుంది అనమాట. అంటే ఉన్న కాలే మనం బతికియడానికి రీజనరేటివ్ థెరపీ అనమాట దీన్ని. అంటే ఉన్న కాలనే ఎక్కువ బతికియాలని మన ప్రయత్నం అనమాట. సో ఇలా మనం 40 to 50 years వాళ్ళకి స్పెషల్ ఇంజెక్షన్స్ చేస్తాం. ఎందుకంటే ఈ 40 to 50 years homeo అని, ఆయుర్వేదిక్ అని, నాటు మందులని, అవని ఇవని అంతా తిరిగి తిరిగి ఊరికే వాళ్ళ మైండ్ బ్లాక్, మెయిన్ సగం డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. సో అవన్నీ ఏం అవసరం లేదండి, హ్యాపీగా రండి. ఈ ప్రాబ్లం ఉంటే స్టార్ట్ అయితే మేము అన్ని జాగ్రత్తలు చెప్తాము, ఇంజెక్షన్స్ వేయించుకోండి. మేము 40 to 50 almost 1000 members చేసాము, అందరు హ్యాపీగా ఉన్నారు, ఎవరికి ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇవన్నీ ఏంటంటే పోస్ట్ పోన్ అనమాట, 1 to 2 years వస్తాయి. మళ్ళీ కావాలంటే ఇంకోసారి వేయించుకుని మాకు అట్లా మేము ఒక పేషెంట్ చేసాం, 42 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఆమెకు 48 అనమాట. ఆమె ఇది అంటుంది, సార్ 48 చేసాం, మళ్ళీ ఇంకోసారి కూడా వేసుకోవచ్చా సార్ అని అడుగుతుంది. వేసుకోవచ్చమ్మా, అప్పుడు పరిస్థితి చూద్దాం మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత అంటే, సార్ చాలు సార్, మేము 42కి అందరూ మార్చాలని చెప్పారు, మీరు ఒక్కటే ఇంజెక్షన్లు వేశారు, నాకు అదే చాలా హ్యాపీ అని ఆమె చాలాసార్లు చెప్పింటారు అనమాట. అందుకే మాకు గుర్తు కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఆమె 42కి ఓన్లీ ఆప్షన్ Knee replacement in cities. కానీ నంద్యాలలో మనకు ఓజోన్ ఇంజెక్షన్ అనేది ఉంది. ఇంకా మీకు ఎక్కడా దొరకదు ఆ ఇంజెక్షన్. మీరు హ్యాపీగా వేయించుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
సార్, ఈ ఇంజెక్షన్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్ అందాజుగా?
కాస్ట్ వచ్చేసి 2000 అవుతుంది. 15 డేస్కి ఒకసారి 3 ఇంజెక్షన్లు వేయించుకోవాలి.
సార్, ఇంకోటి మోకాలు చిప్పలకు ఆపరేషన్ అన్నారు కదా సార్, ఇది ఆరోగ్యశ్రీలో వర్తిస్తుందా?
ఆరోగ్యశ్రీ కింద మోకాలు చిప్పలు అనేది గవర్నమెంట్ ఇంకా అవైలబిలిటీ చేయలేదు.
చేయలేదు.
మీరు CMRF కింద చేయించుకోవచ్చు. అంటే ఫస్ట్ మీరు చేయించుకొని బిల్లులు పెట్టుకుంటే చాలామందికి బిల్స్ వస్తున్నాయి ఈ గవర్నమెంట్లో.
ఓకే సార్. సార్, బయట మామూలుగా చేయించుకుంటే ఎంత దాకా ఖర్చు అవుతుంది? దాంట్లో బేసిక్స్ ఎంత ఏంటి?
దాంట్లో అంటే బేసిక్ వచ్చేసి 120 నుంచి స్టార్ట్ అవుతుంది. 121 అంటే 1,20,000, నెక్స్ట్ 1,60,000, 2 lakhs వరకు కూడా ఉన్నాయి.
Okay sir, thank you sir, thank you so much. कौन सा स्कूल जाते हैं तुम्हें? क्या हुआ तुमको हाथ को? कैसे है वो? अच्छा है आप इनका सब बात सर अच्छे देखे, धन्यवाद।
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.